పిన్ని పిన్ని తాళం కూడా వేసలేదే ఛీ ఏంటి దరిద్రం ఏయ్ ఏంటే ఒక పది నిమిషాలు ఆగలేవా ఓ తలుపు పిన్ని ఫస్ట్ తారీఖు కదా జీతం ఇద్దామని ఓ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నా మరి జీతం ఆగు వస్తున్నా ఇప్పుడు నువ్వేనా దాన్ని ఏంటి నువ్వు ఇచ్చే తక్కువలో వెయ్యి రూపాయలకి అది కావాలా దాంతో లక్షల బిజినెస్ ప్లాన్ చేస్తున్నాను మంచి టైము కస్టమర్ కోసం చూస్తున్నా ఇంట్లో నుండి పారిపోకుండా చూడు మరి అంత లేదులే నా దగ్గర నాటకాలు అట్టు తోలు తీసేస్తానని దానికి తెలుసు అది కస్టమర్ ఆర్డర్ చేసింది కస్టమర్ కంప్లైంట్ ఇస్తే నాకు జాబ్ పోదు కంప్లైంట్ ఎంతో జాబ్ మరి రోడ్ల మీద తిరిగా నా కొడక తిరగడమే కదరా చెత్త నా కొడక మామయ్య అలా తిరిగే కదా మిమ్మల్ని చూసుకుంటున్నాను అన్నం కూడా వండి పెట్టాను కదా నువ్వు నన్ను చూసుకుంటావు రాయ్ నువ్వురా ముందు కొడక Nih ama babu tak cuba jadi ni sekarang tidak jangan rani no. No, no, nak kau Eh, ah, ఒక నిమిషం సార్ సార్ అది వస్తున్న దారిలో బండి స్కిడ్ అయి ఫుడ్ మొత్తం పడిపోయింది సారీ సార్ సార్ మీకు కావాలంటే ఏ రెస్టారెంట్ నుండి మీరు ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని అది నేను తీసుకొస్తాను సార్ ప్లీజ్ సార్ అదేంటి ఫుడ్ పడిపోయిందని చెప్పిన అలా తిడతాడు ఇంకా నయం వీడి తిట్లు తిట్టాడు మా మావితో పోలిసి వీడు చాలా బెటరు కానీ ఏమేం తిన్నావా నా నా దగ్గర బిర్యానీ ఉంది తిందురా కంప్లైంట్ ఇవ్వకొచ్చా వన్ ప్లస్ వన్ బిర్యానీ పెట్టాడు అందులో ఒకటి మా మావి తినచే ఇంకోటి ఉంది అక్కడ బండి దగ్గర ఇస్తాను రా ఒక రైడ్ వచ్చింది నేను వెళ్తా సరేనా మీ పిన్నికి మాత్రం పెట్టకు అది నాకు ప్యాడ్స్ తీసుకొస్తావా సరే